అందరికీ నమస్తనుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. B R S M L C Kavitha దాదాపు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఆమె ఆమె ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిండ్రు. ఆమె ప్రత్యేక కార్యక్రమాలలో ఆమె ముందడుగు పోతా ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన ముచ్చట్నే. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఆమె జనం బాటం అని చెప్పేసి జనం బాట అని చెప్పేసి ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతూ ఉన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రెండు రోజులు ఒక్కొక్క జిల్లా అని చెప్పేసి జిల్లాల వారీగా తిరుగుతూ ఉన్నది. ఈ పర్యటనలు చేస్తున్న క్రమంలో ప్రజల సమస్యలు తెలుసుకొని నిజంగా ఆ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఒక అడుగు ముంగడికేసి ముందడుగు పోతా ఉన్నారు. ప్రజల తరపున కొట్లాడుతూ ఉన్నారు, ప్రజల తరపున పోరాటం చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైనా హర్షిస్తారు, ఎవరైనా ఆహ్వానిస్తారు. కాకపోతే ఇక్కడ ప్రజల సమస్యల మీద పోరాటం చేయాల్సింది ఎవరి మీద? ప్రజల సమస్యల కొరకు పోరాటం చేయాల్సింది ఎవరి మీద? ప్రజల సమస్యల కొరకు ప్రశ్నించాల్సింది ఎవరిని? అధికారంలో ఉన్నోళ్ళను ప్రశ్నించాలి. రైతుల సమస్యలు కానీ, లేకపోతే అక్కడ పోతున్న గురుకుల విద్యార్థుల సమస్యలు కానీ, పాఠశాల విద్యార్థుల సమస్యలు కానీ, ఈ సమస్యల మీద ప్రశ్నించాల్సింది ఎవరిని? పోరాటం చేయాల్సింది ఎవరి మీద? ప్రజల సమస్యలు తెలుసుకున్నారు, సంతోషమే. ప్రజల సమస్యలు తెలుసుకుంటా ముందడుగు పోతా ఉన్నారు, సంతోషమే. కానీ దాని వెనుక ఎజెండా వేరేదై ఉండొచ్చు. మరి మిమ్మల్ని జనం బాట అని చెప్పేసి ప్రోగ్రాం పెట్టుకొని తిరిగితే కొత్త పార్టీ పెట్టాలనా వద్దా, పెడితే ఏ విధంగా ఉంటుంది, ప్రజల నుంచి ఆదరణ ఏ విధంగా ఉంటుంది, ప్రజలలో ఏ విధంగా ముందడుగు పోవచ్చు అనే ఆలోచన మీద మీ ఇంటెన్షన్లో మీరు తిరుగుతూ ఉన్నారు. తిరగండి, సంతోషమే, ఎవరికేం బాధ లేదు. ఎందుకంటే మీ కార్యక్రమాలు మీరు ముంగటేసుకొని పోతా ఉన్నారు. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి నాకు సంబంధం లేదు అని చెప్పుకుంటేనే, బీఆర్ఎస్ పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు, తండ్రిగా కేసీఆర్ గారు పిలిస్తే పోతా కానీ పార్టీ పరంగా పిలిస్తే మళ్ళీ మాత్రం పోనని చెప్పేసి ఇప్పుడు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని పాల్పడుతున్నారు కాబట్టి మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిండ్రు, పార్టీ నుంచి తీసి అవతల వాడేసిండ్రు. సరే, తీసి అవతల వాడేసిన తర్వాత పార్టీకి నాకు సంబంధం లేదు అని చెప్పేసి చెప్పుకుంటా తిరుగుతా ఉన్నా కూడా మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీ మీద విమర్శలు చేయడము, కేసీఆర్ గారి మీద విమర్శలు చేయడము, కేటీఆర్ గారి మీద విమర్శలు చేయడము, హరీష్ రావు గారి మీద విమర్శలు చేయడము, ఇట్లా మొత్తం మీద అందరి మీద బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద విమర్శలు చేసుకుంటా ఇప్పుడు ఎవరైతే బ్యాక్ బోన్గా నిలబడతా ఉన్నారో, కేసీఆర్కు దగ్గరగా ఎవరైతే ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేసుకుంటా, అంటే వాళ్ళను ఒక ఏమంటారు ఒక క్వశ్చన్ మార్కులో పడేసి వాళ్ళను ఒక సందిగ్ధంలో పడేస్తే అయిపోతుంది, ఇక వాళ్ళు నా పని మీదే ఉంటారు, రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ సర్కార్ని నిలదీసే ప్రయత్నం వాళ్ళు చేయరని మీరు అనుకుంటున్నారో ఏమో కానీ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుంటా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉనికి ఉన్నదో ఆ ఉనికి కోల్పోవాలని చెప్పేసి దిశగా మీరు ముందడుగు పోతా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రెండేండ్ల పొద్దులో రెండేండ్ల పొద్దులో వాస్తవానికి ప్రతిపక్ష పాత్ర బీఆర్ఎస్ పార్టీ దిగ్విజయంగా కంప్లీట్ చేస్తా ఉన్నది, దిగ్విజయంగా ముందడుగు పోతా ఉన్నది. దాంట్లో ఎవ్వరికి డౌట్ అనుమానం లేదు. హైడ్రా బాధితుల గురించి ఇలా రుణమాఫీ ఉట్టిగానే చేసిండ్రా? revanth reddy ఇచ్చిన మాట వంద రోజుల లోపే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉంటుందో రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాన్నారు, దాన్ని దాటేసిండ్రు. నిరుద్యోగులకు సంబంధించిన రెండు లక్షల ఉద్యోగాల సంవత్సరం లోపు భర్తీ చేస్తామని అన్నారు, దాన్ని దాటేసిండ్రు. ఇంకా రైతు భరోసా పైసలు పదిహేను వేల రూపాయలు ఇస్తామని అన్నారు, రెండు విడతలు అది ఎగ్గొట్టిండ్రు. ఒక విడతనో ఏమో వేసిండ్రు, ఒక విడతనో రెండు విడతలు వేసిండ్రు. అది ఒక విడతలో కేసీఆర్ గారు నిర్ణయించిన పైసలే వేసిండ్రు. తర్వాత వీళ్ళు పదిహేను వేలు ఇస్తామని అన్నారు, పన్నెండు వేల రూపాయలకు కుదించి ఆరు వేల రూపాయలు ఒక ఎకరానికి ఒక్క విడతలో వేసేసిండ్రు. ఇవన్నీ ఉట్టిగానే వేసిండ్రా? ఎందుకు వేసిండ్రు? రుణమాఫీ చేయి, రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీలు అమలు చేయి revanth reddy, అవన్నీ అమలు చేసి చూపెడితే నేను నా రాజీనామా లేఖను స్పీకర్ ఫార్మాట్లో రేవంత్ అది స్పీకర్కి అందజేస్తా అని చెప్పేసి అమరవీరుల స్తూపం దగ్గర సవాల్ ఇసిరిండ్రు కదా మాజీ మంత్రి హరీష్ రావు. ఆ సవాల్ను స్వీకరించేది అది లేక ఆ లేకపోతే నువ్వు రాజీనామా చేయి అని చెప్పేసి సవాల్ ఇసిరితే ఆ కొద్దో గొప్ప రుణమాఫీ చేసుకుంటా వేయండు revanth reddy. ఇలా revanth reddy గారి ట్రాప్లో మీరు పడిపోయినరు, revanth reddy గారికి మొత్తం మీరు సరెండర్ అయిపోయినరు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గట్టిగా చెప్తున్న ముచ్చట. మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఇప్పుడు revanth reddy మాట్లాడే విధానం కానీ బీజేపీ మాట్లాడే విధానం మాట్లాడే విధానం కానీ ఇప్పుడు బీజేపీ లైన్లో మీరు పోతుండ్రేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. అంటే బీజేపీ ఒక లైన్ ఎంచుకున్నది. ఏ లైన్ అంటే ప్రజల సమస్యల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తలే, ప్రభుత్వాన్ని నిలదీస్తలే. సేమ్ మీరు కూడా అంతే, బీఆర్ఎస్ పార్టీ మీద పడేస్తారు బీఆర్ బీజేపీ నాయకులు కూడా. బీజేపీ నాయకులు నిలదీయాల్సింది ఎవరిని? కాంగ్రెస్ పార్టీని. కానీ బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కయ్యి ఇలా తోడు దొంగల వ్యవహారం నడిపిస్తా ఉన్నారని చెప్పేసి తెలంగాణ సమాజానికి అందరికీ ఎరికే, నిపుణులు కూడా అదే అంశం మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది. అయితే మీరు కూడా గదే లైన్లో ఇప్పుడు ప్రజల సమస్యల మీద తిరిగినప్పుడు ప్రజల మీ ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టి దాకా తీసుకుపోవాలి. బీఆర్ఎస్ నేమో షిటికేసి డిమాండ్ చేస్తుందట, కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని వేడుకుంటుందట, వినతి చేస్తుందట. వేడుకుంటాము వినతి చేస్తాము అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ గురించి మీకు అవసరం లేదన్నప్పుడు ఇప్పుడు తండ్రి మంచి కోరుకునేట ఆమెనే ఆమె అనుకుందాం, కొద్దిసేపు అనుకుందాం. ఎట్లా మానసిక శోభ పెడతా ఉన్నది, మానసికంగా కేసీఆర్ గారిని కవిత గారు ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పేసి చాలా మంది నిపుణులు చెప్తా ఉన్నారు. ఆ వార్తలు కూడా బయటకు వస్తా ఉన్నాయి. కావాల్సుకుని కాంగ్రెస్ ట్రాప్లో పడిపోయి మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ కేసీఆర్ గారిని కానీ కావాల్సుకొని ఇబ్బంది పెడతా ఉన్నది. ఎవరు మెయిన్ మెయిన్ టార్గెట్ ఎవరో చూసుకోండి. ఇప్పుడు జగదీష్ రెడ్డి అంటే జగదీష్ రెడ్డి మీడియా ముంగట్టుకొచ్చి ప్రభుత్వ వైఫల్యాలు మాట్లాడేటోళ్ళే, ప్రజలలో తిరిగేటోళ్ళే. నిరంజన్ రెడ్డి అంటే నిరంజన్ రెడ్డి గారు కూడా ప్రజలలో తిరిగేటోళ్ళే, ప్రభుత్వ వైఫల్యాలు ఏమైనా ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పేటోళ్ళే. ఇక మాజీ మంత్రి Harish Rao, B R S working president గార్ల గురించి చెప్పనవసరం లేదు. కృష్ణార్జునుల లెక్క పోరాటం చేస్తా ఉన్నారు, వాళ్ళకి తప్పకుండా కృష్ణార్జునులే అని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒంటి కాలు మీద నిలబడి మరి ఒంటి కాలు మీద నిలబడి మరి కాంగ్రెస్ నిలదీస్తా ఉన్నారు, గల్లా బట్టి బజార్లో నిలబెడతా ఉన్నారు. ఏ సమస్య అయినా ఏ సిచ్యువేషన్ అయినా. ఇప్పుడు కవిత గారు మాట్లాడుకుంటా నిజంగానే తండ్రికి మీరు మంచి చేయాలనుకున్న వాళ్ళైతే ఇలా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో ఎన్నికలు హోరాహోరీగా పోటీ సాగుతూ ఉంటే జనం బాట అని చెప్పేసి కార్యక్రమం పెట్టుకొని మీరు ఊళ్ళ పంట తిరుక్కుంటా కాంగ్రెస్ మీద కంటే ఎక్కువగా మీరు బీఆర్ఎస్ మీదనే ప్రచారం అంటే దుష్ప్రచారం చేసుకుంటూ పోతా ఉన్నారు. మీడియా ముంగట ప్ర ప్రతిపక్ష పాత్ర కూడా పోషిస్తలేదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఇంపాక్ట్ చూపెట్టదా? కంపల్సరీ చూపెడుతుంది. revanth reddy డైరెక్ట్గా కేటీఆర్ గురించి మాట్లాడేటప్పుడు సొంత చెల్లికి న్యాయం చేయలేనోడు అని చెప్పేసి మాట్లాడిండి స్పీచ్ మొదలు పెట్టిండంటేనే మీరు అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డికి కోగ మారిపోయినరు కవిత అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సొంత చెల్లికి న్యాయం చేయనోడు అని చెప్పేసి మాట్లాడిండ్రు, ఆయన స్పీచ్ మొదలు పెట్టిండ్రు. గతం జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే కర్మ హిట్స్ బ్యాక్ అని చెప్పేసి మీరు ట్వీట్ పెట్టేసిండ్రు. ఇంకేమున్నది, వాళ్ళది మీది ఒకటే రకంగా కాలేదా, అయిపోలేదా? జనాలకు అర్థం కాదా? మీరు చెప్పినంత మాత్రాన నా వెనక ఎవరు లేరు ఎవరు లేరు అని చెప్పేసి చెప్పుకున్నంత తిరిగినంత మాత్రాన మీ వెనక ఎవరు లేరు, మీరు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఆ మాటలు ఎవరు మాట్లాడతారు, అట్లనే సేమ్ టు సేమ్ ఎవరు మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి జనాలు గాయంత అర్థం చేసుకోలేరా అక్క? నిజంగా ఇలా కర్మ హిట్స్ బ్యాక్ అని చెప్పేసి పెట్టిండ్రు. అట్లాంటి కర్మలు ఎన్నో సందర్భాలలో మీకు దాకినాయి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. నిజామాబాద్లో కనీసము గెలుచుకోలేకపోయినరు, కన్న పిల్లలను భర్తను భర్తకు దూరంగా ఉండి మీరు ఐదు నెలలు తీహార్ జైల్లో ఉన్నారు, ఆ లిక్కర్ స్కామ్ కింద ఇరుక్కున్నారు మీరు అని చెప్పేసి, మరి ఏ కర్మ కొట్టింది, ఏ కర్మ మీకు దాకిందని చెప్పేసి ఇట్లా మీరు అనుభవించిండ్రు అక్క. కనీసము ఆ ఏవి కొన్ని కొన్ని ఓట్లు కూడా సంపాదించుకోలేకపోయారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కదా. మొత్తం మీద మీరు చేస్తున్న వ్యాఖ్యలు మీరు నిజంగా బీఆర్ఎస్ పార్టీ గురించి మంచి కోరుకునేటోళ్ళు అయితే మీరు లోపలనే అంతర్ అంతర్గతంగా మాట్లాడుకునేటోళ్ళు, ఎవరో వేరేటోళ్ళు పరాయోళ్ళు కాదు కదా, చుట్టపోళ్ళే కదా, దగ్గర దగ్గర వాళ్ళే కదా, సొంత మేనత్త కొడుకు కదా హరీష్ రావు గారు. మరి ఎందుకు హరీష్ రావు గారి మీద పగబట్టి పోతా ఉన్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక ట్విట్టర్ టిల్లు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు, ట్విట్టర్ టిల్లు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడతారు. ఇలా సోషల్ మీడియాలోనే ఉంటామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే మాట మాట్లాడినరో గా మాట మీరు చెప్పిండ్రు, ఇంకా అయిపోయింది కదా, గా మాటనే మీరు చెప్పిండ్రు. ఎవరి మాట అది చేస్తా ఉన్నారు, ఎవరి మాట పట్టించుకుంటా ఉన్నారు అని చెప్పేసి మీకు అర్థమైపోయింది కదా. ఎవరి మాటలు మీరు మాట్లాడుతూ ఉన్నారనే అంశం అయితే ఈజీగా అర్థమైపోయింది కదా. రైట్, మొత్తం మీద మాజీ మంత్రి హరీష్ రావు గారి మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాదాపు నాలుగు వందల ఎకరాలు ఉన్నాయి, నాలుగు వందల ఎకరాలు కాపాడుకోవడం కోసమే ఇలా హరీష్ రావు గురించి అలైన్మెంట్ మార్చిరు అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ సెల అది ఏదైతే ఉంటుందో అది పెట్టుకుంటా ముంగడికి పోయినరు, వాళ్ళు చేసుకుంటా పోయినరు. ముందుగాల రోడ్ వస్తుంది, తర్వాత మళ్ళీ రైలు వస్తుంది, ఇంకో లైన్ పడుతుంది అని చెప్పేసి జరంత జరిపిండ్రట. అంటే కొంచెం ఎక్కువ భూమి కావాలి, రెండు లైన్లు పోవాలంటే కొంచెం అంత ఎక్కువ భూమి కావాలని చెప్పేసి హరీష్ రావు గారి మీద చేసిన మీ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, పోయినాం రెడ్డిపల్లికి పోతే అక్కడ గుంట భూమి కూడా, గుంట కాదు కదా గజం భూమి కూడా హరీష్ రావు గారికి లేదా. అది కమింగ్ సూన్ వీడియో వస్తుంది. మరి ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీ విధానాలతో ముందడుగు పోతా ఉన్నారు? మీరు న్యాయం, మీరు మంచి చేసేటోళ్ళు అయితే ఈ విధంగా ఎందుకు మాట్లాడతారు? ఓడిపోయి వాళ్ళు బాధలో ఉంటే మీరు పార్టీ మంచి కోరుకునేటోళ్ళైతే, మీరు పార్టీ మంచి కోరుకునేటోళ్ళు ఎట్లయితారు? ఇప్పటికి కూడా మీరు విమర్శలు బహిరంగంగానే చేస్తూ ఉన్నారు కదా, కావాల్సుకుని రాజకీయ విమర్శలు ఉండాలెక్క. కానీ ఒకానొక సందర్భంలో ఎదురెదురుగా పడ్డప్పుడు ఎదురెదురుగా పడ్డప్పుడు ముఖాలు చూసుకునేటట్టు ఉండాలి కదా విమర్శలు. వీళ్ళెందుకు మాజీ మాజీ మంత్రి హరీష్ రావు గారి ఫాదర్ చనిపోతే రేవంత్ రెడ్డికి ముఖం లేక రాలేకపోయినరు వాళ్ళు, కనీసం పరామర్శకు కూడా రాలేకపోయినరు అరే revanth reddy గారు హరీష్ రావు గారి దగ్గరికి. ఎందుకు ముఖం చూడలేని విమర్శలు revanth reddy హరీష్ రావు గారి మీద మాట్లాడిండ్రు కాబట్టి, ఆయనను బాడీ షేమింగ్ చేసుకుంటూ మాట్లాడిర్రు కాబట్టి ఇలా కావాల్సుకొని మీరు ఇట్లా ముందడుగు పోతా ఉన్నారు. బీఆర్ఎస్ మొత్తం, బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం ఫైర్ అవుతా ఉన్నది మీ మీద. మొత్తం మీద మీరు కావాల్సుకొని పార్టీ చే పార్టీకి వందకు వంద శాతం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణం మాత్రం మీ లిక్కర్ స్కామే అని చెప్పేసి చాలా మంది ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే, పోయిన పదేళ్ళు పదవు పదవులు అనుభవించినప్పుడు, పోయిన పదేళ్ళు పదవులు ఉన్నప్పుడు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్సీ పదవి నేనేం చేసుకోవాలని చెప్పేసి మీకు ఆలోచన తట్టి మీరు ఇవన్నీ ముచ్చట్లు చెప్పిండ్రు. ఇంకొకరు ఏ పదవి ఆశ పెట్టిండ్రో ఏం కథనో తెలియదు, ఫైల్ అక్కడి దాకా పోయింది. ఆ ఫైల్ అక్కడి దాకా పోయినాక రిజెక్ట్ చేసిండ్రు, లిక్కర్ స్కామ్ ఉన్నది అవసరం అని చెప్పేసి మంత్రి పదవి కోసము revanth reddy ఏమంటారు ఒక ప్రతిపాదన పెట్టిండ్రు రాహుల్ గాంధీ దగ్గర అనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి అప్పట్లో. కానీ లిక్కర్ స్కామ్ ఉన్నది కదా ఎందుకు అవసరమా అని చెప్పేసి రాహుల్ గాంధీ పక్కకు పెట్టిననే వార్తలు అయితే తెర మీదకి వచ్చినాయి. కాకపోతే ఇక్కడ మాత్రం పోయిన పదేళ్ళు మీరు పదవులు అనుభవించినప్పుడు మరి పార్టీలో ఇటువంటి లోపాలు ఉన్నాయి, పార్టీలో ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నది అని చెప్పేసి మీకు అర్థం కాలేదా? మీరు ఎందుకు చెప్పలేకపోయినారు పదేళ్ళు? ఇప్పుడు బయటకు పోయిన మీ పార్టీ పని మీరు చూసుకోండి, మీ కార్యక్రమాలు మీరు చూసుకోండి. ఇలా బీఆర్ఎస్ మంచి కావాలి, బీఆర్ఎస్ మంచిగా ఉండాలని మంచిగా ఉండేటందుకు, ఎందుకంటే ఒకటి ఎత్తుకొని తిరుగుతా ఉన్నారు. ఇప్పుడు డైరెక్ట్గా పోతే ఆమె హైక్ కాలేరు, హైలైట్ కాలేరు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులను విమర్శలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు అందరూ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులనే విమర్శ విమర్శలు చేసేటోళ్ళని విమర్శలు చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి ఆలోచన చేసుకొని ఆమె ఈ లైన్ మీద పోతాంది, ఆయన revanth reddy ట్రాప్లో ఫుల్గా పడిపోయినరు ఆమె అని చెప్పేసి అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. చూద్దాం మరి ఎక్కడ దాకా అవుతుంది ఏం కథ. ఇప్పటికే బీఆర్ఎస్ క్యాడర్ మొత్తము తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఖబర్దార్ కవిత సహించేది లేదు, మంచిగా మాట్లాడండి, ఇంకెక్కువగా మాట్లాడలేకపోతా ఉన్నాం, ఎందుకంటే మీరు కేసీఆర్ గారి కూతురు కాబట్టి అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. ఇగో ఇది కథ, ఇట్లనే నడుస్తూ ఉంటే నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ పోతాయి. అండ్ ఇంకో అంశం ఏంటంటే మొన్న పదిహేను మంది జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి సంబంధించి కవిత గారి దగ్గరకట పోయిర్రట. ఎప్పుడు పోయిర్రో మరి ఆమె దగ్గరికి ఎప్పుడు పోయిర్రో ఏం కథనో తెలియదు, కానీ హరీష్ రావు గారి దగ్గరికి అయితే పోయినంత వరకు పోయినంత వరకు వాస్తవమో తెలియదు. కొంతమంది నిపుణులు చెప్తా ఉన్నారు, వాళ్ళు ఎలక్షన్ అంతా అయిపోయినాక, ప్రచారం అంతా అయిపోయినాక ఫార్టీ అవర్స్ ముందు మనకు పదకొండు తారీఖు నాడు ఎలక్షన్ అయితే తొమ్మిది తారీఖు నాడు పొద్దున్నాంలో పోయి ఇక మేము ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాం, మీరు మాకు ఒక్కొక్కరికి కోటిన్నర రూపాయలు అని చెప్పేసి పోయి డిమాండ్ చేస్తారట పదిహేను మంది. అంతకంటే ముందుగాల కవిత దగ్గరికి పోయినట ఆ పదిహేను మంది. మరి ఆమె చెప్తాంది, ఆమె ఆమెకు మళ్ళీ వాళ్ళే చెప్తే మరి మేము కోటిన్నర కోటిన్నర అడిగినా వాళ్ళు ఇయ్య అన్నారు అని చెప్పేసి మాట్లాడతారా చెప్తారా? పోయిన పదిహేను మంది మరి కావాల్సుకొని పంపిరేమో తెలియదు కానీ, ఎందుకంటే టార్గెట్ హరీష్ రావుగా కొనసాగుతా ఉన్నది కవిత కాబట్టి. ఇక్కడ చూసినట్లయితే ఆమె దగ్గరకు పోతే నాకు బీఆర్ఎస్కు సంబంధం లేదు, నాకు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కి సంబంధం లేదు, మీ ఇష్టం పోన్రి అని చెప్పిందట ఆమె. మరి సంబంధం లేదు అన్న ఆమె అట్లనే ఊకోవాలి కదా, మళ్ళీ ఎందుకు బీఆర్ఎస్ అట్లా చేస్తుంది, బీఆర్ఎస్ ఇట్లా చేస్తుంది, మంచిగా ఉండాలంటే ఇట్లా చేయాలి, కేటీఆర్ సోషల్ మీడియా వదిలి బయటకు రావాలి, హరీష్ రావు మోసం నైజం ఇట్లా మాట్లాడడం ఏమిటికి అవసరం లేదు కదా. అది ఎవరికి లబ్ధి చేకూర్చేలా ఉన్నది? కాంగ్రెస్కే కదా ఇండైరెక్ట్గా. అటు బీఆర్ బీజేపీ ఇండైరెక్ట్గా కాంగ్రెస్కే లబ్ధి చేకూర్చేటట్లు మాట్లాడుతుంది, ఇటు మీరు కూడా కాంగ్రెస్కే లబ్ధి చేకూర్చేటట్లు మాట్లాడతారు. ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగాల పోయి, అంటే పదకొండు తారీఖు నాడు ఎన్నికలు ఉంటే తొమ్మిది తారీఖు నాడు పోయి ఎలక్షన్ క్యాంపెయినింగ్ మొత్తం అయిపోయినాక పూర్తిగా ఎలక్షన్ కోడ్ ఉన్న సందర్భంలో మీరు కోటిన్నర కోటిన్నర రూపాయలు ఇండ్రి. మళ్ళీ వాళ్ళకి పదిహేను మందికి ఏమన్నా ఓటు బ్యాంక్ ఉన్నదా అంటే జూబ్లీహిల్స్లో నిల్లు సున్నా, ఒక్క ముఖం గుర్తుపట్టేటోళ్ళు లేరట. అసలు ఈ ఇండిపెండెంట్గా నిలబడేటోళ్ళు ఎందుకేస్తారు? వీళ్ళకు మనము గట్టి పోటీ ఇయ్యాలని నిలబడతారా, లేకపోతే ఆఖరి జాములకు విత్డ్రా చేసుకుంటే ఇన్ని పైసలు వస్తాయని చెప్పేసి అనుకుంటారా తెలియదు. మొత్తం మీద జీరో ఓటు బ్యాంక్ అట. జీరో ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళకు కోటిన్నర కోటిన్నర రూపాయలు అయితే మీ ఇష్టం, చెప్పిరా చెప్పలేదు ఎవరైనా ఆ సిచ్యువేషన్లు ఉంటే అట్లనే చెప్తారు. కోటిన్నర కోటిన్నర రూపాయలు డిమాండ్ చేసిరట పదిహేను మంది. రైట్, ఇది నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటా కవిత ఉన్న ఉనికిని కూడా పోడగొట్టుకుంటుంది అని చెప్పేసి నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana channel.